హలో అండి, welcome to our channel మీ ఆంధ్ర ఆడపడుచు. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో మా గార్డెన్ ఎలా చూపిస్తూ ఉంటాను, పువ్వులని, అలాగే ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తాను. బట్ ఇక్కడ నేను వాయిస్ ఓవర్ అయితే వేరే విషయం కోసం మాట్లాడాలనుకుంటున్నానండి. అదేంటి అంటే, ఈ జనరేషన్లో కొంతమంది పిల్లలు ఎలా తయారయ్యారంటే, అందరినీ అనట్లేదండి, మళ్ళీ స్పష్టంగా వినండి. కొంతమంది పిల్లలు ఎలా తయారయ్యారంటే అసలు ఎదుటి వాళ్ళు పూర్తిగా ఏం చెప్తున్నారో కూడా వినరు. విని అందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అనేది కూడా ఆలోచించరు. వాళ్ళకి నచ్చిందా ఓకే, నచ్చలేదా అది ఎంత నిజమైనా సరే వాళ్ళకి అనవసరం, నోటుకొచ్చినట్లు మాట్లాడతారు. చెప్పాలంటే కనీ పెంచిన తల్లిదండ్రులే ఒక మాట అన్నా కూడా పడే రకాలు కాదనమాట ఈ జనరేషన్లో చాలామంది. అలాంటి వాళ్ళకి ఏం చెప్పినా తప్పుగానే అనిపిస్తుందండి. ప్రతి విషయంలో కూడా తప్పునే చూస్తారు తప్పితే అందులో ఎంతవరకు మంచి ఉంది, ఆ పాయింట్ ఎంతవరకు కరెక్ట్ అని ఎందుకు ఆలోచించలేకపోతున్నారో, అసలు లోపం ఎక్కడ జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. నేను మొన్న నాగర్ కర్నూలు జిల్లా అత్యాచారం ఆ విషయం కోసం మాట్లాడుతూ నేనేం మాట్లాడానంటే, ఇన్స్టాగ్రామ్స్లో, యూట్యూబ్లో చాలామంది చిన్న చిన్న బట్టలు వేసుకొని వల్గర్గా వీడియోలు చేస్తారు. ఎలా అంటే బాడీ పార్ట్స్ని కావాలనే అవతల మగాళ్ళకి వాళ్ళని రెచ్చగొట్టేలాగా చూపిస్తూ చాలా వల్గర్గా, అంటే టీనేజ్ అమ్మాయిలనే కాదండి, చాలామంది మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా కావాలని అవి చూపించడానికే వీడియోస్ చేస్తున్నారండి, చాలా వల్గర్గా. ఇది నిజం కాదని ఎంతమంది చెప్పగలరండి? అంటే నేను మళ్ళీ చెప్తున్నా, చిన్న చిన్న బట్టలు వేసుకునే వాళ్ళని నేను అనట్లేదు. ఈ ముక్క మొన్న కూడా నేను వీడియో చేసినప్పుడు నేను ఎన్నిసార్లు ఆ మాట వాడాను అన్నిసార్లు చెప్పాను, చిన్న చిన్న బట్టలు వేసుకున్న వాళ్ళని నేను అనట్లేదు. కానీ చిన్న చిన్న బట్టలు వేసుకొని ఏ పార్ట్స్ అయితే చూపించకూడదో ఆ పార్ట్స్నే వల్గర్గా చూపిస్తూ పిచ్చిగింతలు వేసే ఆడవాళ్ళ గురించి నేను మాట్లాడాను. అందులో నేను ఏం మాట్లాడానంటే, అలాంటి అమ్మాయిల వీడియోస్ని నార్మల్ మంచిగా ఉండే మగాళ్ళే కాదు, మందు తాగే మగాళ్ళు, అలాగే వేరే ద్రవ్యాలు సేవించే మగాళ్ళు, అంటే మత్తులో ఉండే మగాళ్ళు, అలాగే అంటే 18 సంవత్సరాల లోపల పిల్లలకి అంత అవగాహన కూడా ఉండదండి, ఏది మంచి ఏది చెడు. అలాంటి పిల్లలు చూసి చెడిపోతున్నారు. అలాంటి టైంలో వాళ్ళు అంటే ఆ మత్తులో ఉండే టైంలో వాళ్ళకి ఇలాంటి వీడియోస్ చూసి వాళ్ళకి వీళ్ళు అందుబాటులో ఉండరు కాబట్టి 6 నెలల పసిపిల్ల అయినా సరే, 60 ఏళ్ళ ముసలమ్మ అయినా సరే, వాళ్ళు ఇంకా వాళ్ళని కూడా అసలు వదలరు, వాళ్ళని కూడా హింసిస్తారని నేను చెప్పాను. కానీ ఒక సిస్టర్కి అసలు ఎలా అసలు ఆలోచిస్తారో అర్థం కాదు, ఎందుకు అలా మాట్లాడతారో అర్థం కాదు. ఇవేవి కనబడలేదండి, ఇవేవి వినపడలేదు. ఒక్క అంటే చిన్న చిన్న బట్టలు వేసుకోవడం ఎక్స్పోజింగ్ అని అంటారా, ఎవరిష్టం వాళ్ళది, మీరు ఎలా డిసైడ్ చేస్తారు అంటూ అర్థం పర్థం లేని మాటలు ఒక మెసేజ్, ఊరంత మెసేజ్ పెట్టింది. ఆ సిస్టర్కి నేను అడుగుతున్నానమ్మా, నువ్వు పూర్తిగా వీడియో చూసావా? పూర్తిగా వీడియో చూస్తే నేను ఒక మాట అడుగుతా, నేను ఆ వీడియోలో ఏం చెప్పాను? కొంతమంది అంటే బజారు మనుషుల్లాగా బరి తెగించి ఎలా చేస్తున్నారంటే, చిన్నపిల్లలకు పాలిచ్చే వీడియోని కూడా ఇన్స్టాగ్రామ్లో పెట్టి, అది కూడా ఓపెన్గా పెట్టేసి, ఇంకా ఎలా అంటే చేసే పని పిల్లోడికి పాలు ఇవ్వటం, కానీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్, ఫేస్లో మొత్తం కామంతో కూడిన ఎక్స్ప్రెషన్స్. అది ఎంత దరిద్రమమ్మా! దీన్ని ఎవరమ్మా సపోర్ట్ చేస్తారు? నువ్వు నన్ను ఒక ప్రశ్న అడిగావు కదా తల్లి, నువ్వైతే నీ కన్న తండ్రితో కూర్చొని నువ్వు ఆ వీడియో చూడగలవా? లేదు నీ అన్నదమ్ములతో కూర్చొని ఆ వీడియో నువ్వు చూడగలవా అమ్మా? నువ్వు అలా చూడగలిగిన రోజున అవును మా ఇష్టం, మాకు నచ్చినట్లు మేము ఉంటాము అని చెప్పు తల్లి. అసలు నీకు సంబంధం లేని విషయంలో నీకు ఇంత కోపం వచ్చేసిందే, మరి అడుగుతున్నావు కదా, నువ్వెందుకు అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలి? అన్ని మాటలు నిన్ను ఎవరనేశారు ఏమనేశారు అని. నువ్వు వచ్చి నా లైఫ్లో ఏం జరుగుతుందో నువ్వు చూస్తున్నావా అమ్మా? నేను పెట్టే ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, 20 నిమిషాలు వీడియోని నువ్వు చూసి నువ్వు ఏదో ఊహించుకొని ఏదేదో మాట్లాడుతున్నావే. అసలు నీకు ఇప్పుడు నేను అన్న మాటలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే వల్గర్గా చండాలంగా వీడియోస్ చేస్తారో వాళ్ళ గురించి అమ్మా, చిన్న చిన్న పీసులు వేసుకుని చండాలంగా మగాళ్ళని రెచ్చగొట్టేలాగా వీడియోస్ చేసే అసహ్యమైన వీడియోస్ చేసే వాళ్ళ గురించి నేను మాట్లాడాను. కానీ నీకెందుకు అంత కోపం వచ్చిందో నాకు తెలియదు తల్లి. కానీ నేను నీ మీద కోపపడట్లేదు, కానీ జాలి పడుతున్నాను రా. నీ మీదనే కాదు, నీలాగా పూర్తిగా వినకుండా అర్థం చేసుకోకుండా ఏదేదో ఊహించుకొని మీకు మీరే ఏదో ఊహించుకొని తప్పు తప్పుగా మాట్లాడే పిల్లల మీద జాలి పడుతున్నాను. అలాగే అలాంటి పిల్లల వల్ల నరకం అనుభవిస్తున్న తల్లిదండ్రుల మీద జాలి పడుతున్నాను. నా కళ్ళతో నేను ఎంతో మందిని చూశానండి. ఇలా పిల్లలు అద్దం పద్దం లేకుండా, పూర్తిగా అవగాహన లేకుండా చేసే పనులు, అవసరమైతే తల్లిదండ్రుల్ని కూడా విడిచిపెట్టేసి చేసే పనుల వల్ల మళ్ళీ వాళ్ళు వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకొని మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికే వచ్చి, అంటే అటు తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు ఇబ్బంది పడుతూ లైఫ్లని లీడ్ చేస్తున్న ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాం కదా. నీలాగే అవగాహన లేకుండా చేసే పనుల వల్ల వాళ్ళ లైఫ్లని అలా చేసుకుంటారు వాళ్ళు. నేను నీ కామెంట్ని హైడ్లో పెట్టానమ్మా, ఎందుకో తెలుసా? నీ కామెంట్ని కనుక నేను నార్మల్గా ఉంచితే ఎంతోమంది ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటున్న తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళు చూస్తారు ఆ కామెంట్ని చూసి ఏంటి పిల్లలు ఇలా ఉన్నారని చాలా మానసిక క్షోభకు గురవుతారనమాట. అందుకోసం అని చెప్పి నేను ఆ కామెంట్ని హైడ్ చేశాను. అవసరమైతే డిలీట్ చేసేస్తాను తల్లి. నువ్వు ఎప్పుడైనా ఏదైనా మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడారో పూర్తిగా విన్నాక అప్పుడు మాట్లాడు తల్లి. నీకు సంబంధం లేని విషయానికే నువ్వు పూర్తిగా వినకుండా కోపం తెచ్చుకుంటే నేను ఎన్నో మాటలు పడ్డాను తల్లి. కావాలని కొంతమంది పని కట్టుకుని ఎన్ని మాటలన్నా దేనికి కూడా లొంగకుండా నేను ఏది మాట్లాడినా నిజాయితీగా మాట్లాడాను. బట్ ఎదుటి వాళ్ళు ఇప్పటికీ కూడా నిజాయితీగా లేరు తల్లి. ఆలోచించి మాట్లాడు, ఓకేనా? జాగ్రత్త తల్లి.